ఈ రోజుని పెద్ద ఎత్తున ఎవరైతే రాజీనామా చేశారో రాజీనామా చేసినటువంటి వాలంటీర్స్ అందరూ కూడా ఈ రోజున వచ్చి వారి యొక్క రిప్రజెంటేషన్స్ దరఖాస్తులు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే వారిని మళ్ళీ తిరిగి విధుల్లోకి తీసుకోమని చెప్పేసి అడుగుచూ వాళ్ళ దరఖాస్తులు చేసుకున్నారు. గతంలో వాళ్ళు ఏ కారణాల రీత్యా రాజీనామా చేశారు అనేటువంటిది ఎవరికి వారు వారి యొక్క రీజన్స్ రాసుకుంటూ దరఖాస్తులు సమర్పించారు. ఒరిజినల్గా మనకు 823 మంది టోటల్గా వాలంటీర్స్ ఉన్నారు. 780 ప్లస్ రాజీనామా చేశారు. ఇంకా మనకి నాకు తెలిసి ఫైనల్గా మిగిలింది కొంచెం 30 to 40 members మాత్రమే వాలంటీర్స్ మన దగ్గర ప్రస్తుతం విధుల్లో కొనసాగుతున్నారు. అప్పట్లో ఇచ్చినటువంటి రాజీనామాలు ఆమోదించి గవర్నమెంట్కి పంపించడం కూడా జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ అది ఆమోదం జరిగింది. ఆమోదం చేసి గవర్నమెంట్కి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది.
ప్రధానమైన కారణం
ప్రధాన అంటే వాళ్ళు సపోజ్ ఒకటి చూసుకుంటే రాజీనామా చేసిన తర్వాత జీతాలు ఇస్తాము అని చెప్పేసి మాకు చెప్పారు. వాస్తవానికి మేము నిరుపేద కుటుంబానికి చెందిన వాళ్ళము, మాకు చిన్నపిల్లలు ఉన్నారు, రేయింబావుళ్ళు కష్టపడ్డాము. మేము పార్టీ పరంగా మేము ఎటువంటి సేవ చేయలేదు, ప్రజల సేవకే మేము అంకితమై ఉన్నాము. కాబట్టి ఈ ప్రభుత్వంలో కూడా మేము అదేవిధంగా ప్రజాసేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మా ఉద్యోగాలు మాకు ఇప్పించండి, మాకు ఈ 5,000 రూపాయలు అనేటువంటిది మాకు చాలా అత్యవసరము. మా 5,000 గౌరవప్రదంగా మేము జీవితం చేసుకుంటున్నాం. గతంలో కూడా మేము జీతాలు పెంచమని ఆ విధంగా ఎప్పుడు కూడా పెద్దగా మేమేమి డిమాండ్స్ చేయలేదు. ఈ రోజున మళ్ళీ ప్రభుత్వం 10,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది కాబట్టి అందులో భాగంగానే మమ్మల్ని తిరిగి విధుల్లోకి తీసుకుని మమ్మల్ని కొనసాగించండి అనేటువంటిది ప్రధానమైనటువంటి డిమాండ్తో ఈ రోజుని పెద్ద ఎత్తున వాలంటీర్స్ అందరూ వచ్చారు. అప్పట్లో కూడా వాళ్ళు ఇదే రాశారండి, ప్రజాసేవకి అంకితమై ఉన్నాము, అయినప్పటికీ కూడా మా మీద అనేక రకాలైనటువంటి నిందలు వేస్తున్నారు, దానికి మనస్తాపం చెందాము కాబట్టి మేము రాజీనామా చేస్తున్నామని చెప్పి ఆ రోజుని వాళ్ళు కూడా డిఫరెంట్ రీజన్స్ రాసుకుని వచ్చారు. మెయిన్గా ఈ రీజన్ ఇప్పుడు నేను చెప్పిన రీజన్ అనేటువంటిది రాశారు. తర్వాత ఇప్పుడు కూడా వాళ్ళ యొక్క విన్నపాలు ఇచ్చారు. మేము గవర్నమెంట్ పాలసీ మ్యాటర్ కాబట్టి గౌరవ ప్రభుత్వం ఏం చెప్తే దాన్ని మేము గౌరవ జిల్లా కలెక్టర్ గారు, గౌరవ ప్రభుత్వం వారు తదుపరి ఆదేశాలు మాకు జారీ చేస్తారు. పాలసీ డెసిషన్ కింద తీసుకుని వారు ఏ ప్రకారంగా చెప్తే ఆ ప్రకారంగా మేము ముందుకెళ్తాం.
చెప్పలేదండి. రాజీనామా చేయాలని ఏంటంటే అప్పుడు పెన్షన్స్ అవి మమ్మల్ని ఇవ్వద్దు అన్నారని చెప్పి మేము అప్పటికే ఆపేసామండి. ప్రస్తుతానికైతే పెన్షన్స్ ఇవ్వట్లేదు, ఏం స్కీమ్స్ మీరు అందజేయొద్దు, మీరు ఏ పనులు చేయొద్దు వాలంటరీ కింద అన్నారు. అందుకని మేము అప్పుడు రాజీనామా చేయాల్సి వచ్చింది. అందరి మాటలు విని, అంటే వచ్చే ప్రభుత్వంలో మళ్ళీ పెట్టుకోము అన్నట్టుగా, ఇదే ప్రభుత్వం వస్తే పెట్టుకోమన్నట్టుగా చెప్పారు. అందుకని వాళ్ళ మాట విని మేము రాజీనామా చేసాం. ఇప్పుడు ప్రభుత్వం అంటే మేము మాట్లాడుకోలేదండి అసలు. వాళ్ళు చెప్పారు, ఫస్ట్ ఒక రోజు చెప్పారు, ఎలక్షన్ కోడ్ రాగానే ఒక డేట్, సచివాలయంలో కార్పొరేటర్స్ అందరూ ఒక రోజున మీరు రాజీనామా చేయాల్సి వస్తుంది, లెటర్ రాయండి, కానీ అదేమి ఇనాక్టివేట్ అవ్వదు, మళ్ళీ మీకు విధుల్లోకి తీసుకుంటాము ఈ ఎలక్షన్స్ అవ్వంగానే అన్నారు.
ఎవరు చెప్పారు?
కానీ ఇప్పుడు ప్రభుత్వం మారిపోయేటప్పటికి వాళ్ళు అసలు ఏం మాట్లాడట్లేదు మాకు అసలు ఏమి చెప్పని కూడా చెప్పలే. రాజీనామా చేయాలని లెటర్ ఒకటి ఫోటో పెట్టారు, ఆ లెటర్ రాసి మున్సిపల్ ఆఫీస్లో ఇచ్చేసాం.
మీరు ఎలా రాజీనామా చేస్తారు? ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి.
అంటే మేము అప్పుడు ఆ ప్రభుత్వంలో మేము చేసిన పనులకి, మేము చేసిన ప్రజల సేవకి ప్రజలు మళ్ళీ అదే ప్రభుత్వం కోరుకుంటారని మేము అనుకున్నాం.
ఏ రకంగా మీరు రాజీనామా వాళ్ళు చెప్పిన మాట?
మళ్ళీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ ప్రభుత్వంలో కూడా మేము ఏమి ప్రభుత్వం గురించి ఏమి ఆలోచించకుండా ప్రజలకి సేవ చేయాలనే మనోభావంతో వీళ్ళు ఏదైతే పథకాలు పెట్టారో అవన్నీ కూడా మళ్ళీ ప్రజల్లోకి మళ్ళీ తీసుకుని వెళ్తామని, మేము మళ్ళీ ఇళ్ళ దగ్గరుండి మేము ఇంటి దగ్గర ఉన్న వాళ్ళందరికీ సేవ చేయాలనే దగ్గరుండి ఇంట్లో వాళ్ళని కూడా చూసుకోవడానికి మాకు టైం కన్వీనియంట్గా ఉంటుంది. అందుకని మేము ఈ ఉద్యోగమే చేయాలని, ఊర్లోనే ఉద్యోగం కావాలి, అందుకని చేయాలని కోరుకుంటున్నాము.
పట్నం అంటే 4వ డివిజన్ 14వ క్లాస్లో బోయిన శేషబాబు నా పేరు. నేను రాజీనామా చేశానని చెప్పేసి అందరూ అన్నారు. నేను రాజీనామా అయితే చేయలేదండి. విజయవాడ మా పెద్దమ్మ గారు చనిపోతే ఆ రోజున నేను అటు వెళ్ళాల్సి వచ్చింది. అయినా సరే ఆ రోజున నాకు తెలియకుండా నా యొక్క ఇది రాజీనామా లెటర్ అనేది సార్కి కమిషనర్కి ఇవ్వడం జరిగింది. అప్పుడు నేను అడిగిన తర్వాత నాకు నేను లేను కదా, నాది ఎట్టా ఇచ్చారని అడిగితే లేదు అందరితో పాటు మీది ఇచ్చేసాను అని చెప్పేసి అన్నారు. సరేలే ఎందుకు వచ్చింది మళ్ళీ గొడవ చేస్తాం మళ్ళీ ఏమైనా చేస్తారని చెప్పే భయంతో నేను ఇప్పుడు దాకా ఏం మాట్లాడలేదండి.
ఈ రాజీనామా పత్రాన్ని ఇక్కడ ఎవరు ఇచ్చారు?
అది తెలియదండి.
ఎవరిని అడిగారు?
మామూలుగా అందరినీ అడిగితే నా రాజీనామా కూడా యాక్సెప్ట్ అయిపోయిందని చెప్పేసి అడ్మిన్ గారు కూడా అన్నారు. అడ్మిన్ గారు చెప్పారండి నాకు, మా
ycp నాయకులు ఎవరిని నిన్ను అప్పుడు రాజీనామా చేయమన్నారా?
చేయమన్నారండి. కాకపోతే ఆ రోజున నేను మా పెద్దమ్మ గారు చనిపోయారని చెప్పేసి నేను విజయవాడ వెళ్ళాను. మా పెద్దమ్మ గారు చనిపోవడం మూలంగా విజయవాడ వెళ్తే తర్వాత నా ఆల్రెడీ రాజీనామా ఇదైపోయింది, యాక్సెప్ట్ అయిపోయింది అది అని చెప్పేసి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మా ఉద్యోగాలు కావాలండి. మేమందరం కూడా ఎంతో కష్టపడి చేసామండి. కరోనా టైంలో కానీ A to Z ఎప్పుడైనా సరే ప్రజలకి సేవలు చేద్దాం అనుకునే విధంగానే మేము కష్టపడతా వచ్చాం. కాకపోతే పోయినసారి రాజకీయ నాయకులే కానీ ఎవరైనా సరే కానీ మమ్మల్ని రాజీనామా చేయించారు. మా తోటి అందరినీ సహోద్యోగులందరినీ కూడా. వాళ్ళు ఇప్పుడు ఎంతో బాధపడుతున్నారు. వాళ్ళ తరపున కూడా మీరు మమ్మల్ని క్షమించి మళ్ళీ మమ్మల్ని యథావిధిగా ఉద్యోగాల్లోకి చేర్చుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నామండి.